Hi hello guys, welcome back to Lakshmi tho lucky channel. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ చాలా ఇష్టమైన వంటకం వంకాయ. సో ఇది చాలా స్పెషల్ కూడా అందరికీ. సో దీన్ని గుత్తొంకాయ మసాలా కింద ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా? అందరూ మామూలుగా గుత్తొంకాయ వండుకుంటారు, కానీ ఇది గుత్తొంకాయ మసాలా కర్రీ. చూడండి దీని ప్రాసెస్ ఎలాగో. ఫస్ట్గా మనం ఒక కళాయి పెట్టుకుని అందులో కొద్దిగా వేరుశనగలు, అలాగే నువ్వులు, నువ్వు పప్పు కూడా అందులో వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా అంటే హాఫ్ హాఫ్ టీ స్పూన్ మాట ధనియాలు, అలాగే వెల్లుల్లి రొబ్బలు. ఇవన్నీ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే వేరుశనగలు వేగగా వేగే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. సో బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి బాగా వేయించుకున్నాక దీనిని మిక్సీ కింద పౌడర్ చేసుకోవాలి. సో ఇందులో కొద్దిగా మన ఎండు కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవాలి. సో రెండు వేసుకుని అందులోని మనకి టేస్ట్ సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకుని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. అలాగే గుత్తి వంకాయల్ని అంటే వంకాయల్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా గుత్తు కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆడుకున్న పేస్ట్ ఉంది కదా, సో ఇలా కచ్చాబచ్చగా ఆడుకున్న మిశ్రమాన్ని అందులో పెట్టుకోవాలి. సో వంకాయలన్నిటిలోని మనం చేసుకున్న పేస్ట్ని పెట్టేసాం కదా, ఇప్పుడు అంతేనండి, వెంటనే దీన్ని డీప్ ఫ్రైలోకి వెళ్ళిపోవచ్చు. సో అదే కళాయిలో ఆయిల్ పోసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్ని అందులో వేసుకుని బాగా డీప్ ఫ్రై కింద చేసుకోవాలి. అందరికీ చాలా అంటే చాలా ఇష్టపడతారు వంకాయ అంటేనే. సో ఇలా చేసుకుంటే ఇంక ఈ కర్రీ అస్సలు వదలరు, అంత టేస్టీ అయితే మీకు వస్తుంది. సో మళ్ళీ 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 చేసుకుని తినాలనంత టేస్టీ అయితే అనిపిస్తుంది. చూసారా, వంకాయ ఆల్మోస్ట్ చాలా వరకు ఉడికిపోతుంది. సో వీటిని తీసేసి పక్కన పెట్టుకోవాలి. సో అలాగే అందులోకి ఒక్క పెద్ద సైజు ఆనియన్ ఉంటుంది కదా, దాన్ని కూడా పేస్ట్ కింద చేసుకుని ఇలా మనం ఫస్ట్ వేయించి తీసుకున్న దాంట్లోనే ఈ ఆనియన్ కూడా బాగా వేయించుకోవాలి. సో ఎంత బాగా వేగితే అంత బాగా టేస్ట్ వస్తుంది. సో అందులోకి మనం చిటికెడు పసుపు, అలాగే మనకి టేస్ట్కి తగ్గ రెడ్ చిల్లీ పౌడర్, ముందుగా ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి మనకి టేస్ట్కి సరిపోతే ఓకే, సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలి. సో నాకు సరిపోలేదు కాబట్టి నేను మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. సో దీన్ని బాగా ఒకసారి ఫ్రై చేసిన తర్వాత అందులోకి కొద్దిగా అంటే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ముందుగా మనం వేయించుకున్నాం కదా, అవి అందులో వేసేసుకోవాలి. ఈ వంకాయలను వేసేసుకుని బాగా తిప్పుకోవాలి. సో బాగా ఇవి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు దీన్ని బాగా ఉడికించుకుంటే మన వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ రెడీ అయిపోతుంది. సో లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని, చెప్పాను కదా ముందే మీకు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోమని. సో ఇవన్నీ వేసుకుని ఒక టూ మినిట్స్ వరకు దీన్ని ఫ్రై బాగా ఉడికించుకుంటే మన వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఫైనల్గా దీనిపైన కొత్తిమీర సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీ టేస్టీ వంకాయ masala curry ready. So first time కానీ నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోస్ పెట్టడం కూడా బాగుంటుంది. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా easy process and tasty tasty. మీరు ఎప్పుడు కావాలన్నా ఈ ప్రాసెస్లోనే చేసుకుని తింటారు. సో అంత టేస్టీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. And thank you for watching and subscribe my channel. Bye.